Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 24వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఆర్తి యష్లు సూపర్గా డ్యాన్స్ చేసి వెళ్ళి ఇద్దరు ఒకరి దగ్గర ఒకరు కూర్చుంటారు. అలా కొందరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. లాస్ట్కి అందరూ అమ్మాయిలు స్టేజ్ పైకి వెళ్తారు. అది కూడా యష్కి మరదల వరుస అయ్యే వాళ్ళు అందరూ కలిసి. అందులో ఒక అమ్మాయి ఆ గ్యాంగ్కి లీడర్ అనుకుంటా. ఆ అమ్మాయి ముందుగా మైక్ తీసుకుని అందరినీ విష్ చేసి యష్ ఆర్తిలను చూసి, అక్క బావా మీ ఇద్దరి గురించి ఇక్కడ అందరికీ తెలుసు, మీ మధ్య ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ అన్నీ అందరూ చూశారు. ఇంకా చెప్పాలంటే మనుషులు ఇద్దరుగా ఉన్నా ఒకటే ప్రాణం ఒకటే మాటలాగా ఉంటారు. సో మీ పైన మేము ఒక సాంగ్కి డ్యాన్స్ చేయబోతున్నాం అంటూ గట్టిగా అరుస్తూ చెప్తుంది గ్యాంగ్ లీడర్. ఇంతకీ తను ఎవరని డౌట్గా ఉందా? ఇంకెవరు, అంకిత. అదే అండి, ఐశ్వర్య తమ్ముడు అఖిల్ లవ్ అంటూ వెంటపడ్డ అమ్మాయే. తనే ఇప్పుడు అల్లరి చేస్తూ ఆ సాంగ్ వల్ల యష్ ఆర్తిలకి ఒక మెమొరబుల్ డేని చేయబోతుంది. సాంగ్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ అంకిత వెళ్ళి ఆర్తిని స్టేజ్ పైకి తీసుకొచ్చేసింది. ఆర్తిని మిడిల్లో నిల్చోబెట్టేసి చుట్టూ అందరూ నిలబడి సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతకీ సాంగ్ ఏంటబ్బా అని చూస్తున్నారా? లవ్ you అంటూ వెంటపడలేదు, డేటింగ్ అన్న మాట అసలే లేదు అంటూ అనే సాంగ్ అవగానే అందరూ ఫుల్గా క్లాప్స్ కొడతారు. సాంగ్ అంతా యష్ ఆర్తి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా సంగీత్ అయిపోయింది. అందరూ తినేసి రెస్ట్ తీసుకుంటారు. Next day night marriage. So morning పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుల్ని చేయాలని ఎర్లీగా లేస్తారు. ఈశ్వర్, సిద్ధు, దీపులకి ఒక దగ్గర అండ్ ఐశ్వర్య, ప్రీతి, రీతులకి ఒక దగ్గర మంగళ స్నానాలు చేయిస్తారు. అక్కడే ఉన్న అన్నపూర్ణమ్మ గారు యష్కి నానమ్మ వరుస అవుతారు. ఆర్తిని చూసి నువ్వు కూడా నా మనవడికి మంగళ స్నానం చేయించు అంటుంది. ఆర్తి నవ్వుతూ యష్ని చూస్తుంది. అక్కడే ఉన్న కొందరు అమ్మాయిలు, అక్క నీకు ఇబ్బందిగా ఉంటే మాకు చెప్పు, బావకి మేం చేయిస్తాం మంగళ స్నానం అంటూ అల్లరి చేస్తారు. ఆర్తి వాళ్ళని కోపంగా చూసి యష్కి తనే మంగళ స్నానం చేస్తుంది. స్నానం అయిపోయాక యష్ నవ్వుతూ ఆర్తి చెవులో, బంగారం నువ్వు నాకు స్నానం చేయించావు కదా, మరి ఇప్పుడు నేను నీకు చేయించాలా? అసలే నేను కూడా ఈ మధ్య నీలాగే ఎవరు ఏది ఇచ్చినా రివర్స్లో వాళ్ళకి ఇచ్చేస్తున్నా అంటూ నవ్వుతూ ఉంటాడు. ఆర్తి యష్ని కోపంగా చూసి ఏమక్కర్లేదు వెళ్ళి రెడీ అవ్వు అంటూ తనలోని తను నవ్వుకుంటుంది. యష్ ఆర్తిని కూడా తనతో తీసుకెళ్తాడు. రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ పైన కూర్చొని టవల్ తీసి ఆర్తికి ఇస్తాడు. ఆర్తి టవల్ తీసుకుని యష్ తల తుడిచి డ్రెస్ తీసి ఇచ్చి రెడీ అవ్వమని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో పెద్దవాళ్ళందరూ కలిసి మూడు జంటలని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చేసి దిష్టి తీసి పూజ చేయిస్తారు. కాసేపు రెస్ట్ తీసుకున్నాక అబ్బాయిలందరినీ మండపంలోకి తీసుకెళ్తారు. పంతులు గారు శాస్త్రోక్తంగా మంత్రాలు చదువుతూ పెళ్లి తంతు మొదలు పెడతారు. నెక్స్ట్ పెళ్లి కూతుర్ని మండపంలోకి తీసుకొస్తారు. ఇక మన అబ్బాయిలకి ఒకటే తొందర, వాళ్ళ కాబోయే వైఫ్ పెళ్లి గెటప్లో ఎలా ఉందా అని ఎంతగా దొంగచూపులు చూసినా నో యూజ్ అండి. అడ్డంగా అడ్డుతెరతో నిలబడి ఉన్న వాళ్ళు ఆ ఛాన్స్ ఇవ్వకుండా నవ్వుతూ చూస్తున్నారు. పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టమని అనడంతో ఒక్కసారిగా గట్టిమేళం మోగుతుండగా మూడు జంటలు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుని అడ్డుతెర తీయగానే ఒకరి కళ్ళలోకొకరు చూసుకుని హ్యాపీగా నవ్వుకుంటారు.
ఈశ్వర్ కాళ్ళు ఐశ్వర్య వాళ్ళ అమ్మా నాన్న, దీపు కాళ్ళు రీతు వాళ్ళ అమ్మా నాన్న, సిద్ధు కాళ్ళు యష్ వాళ్ళ అమ్మా నాన్న కడుగుతారు. ప్రీతిని యష్ తన చెల్లి అని ఫిక్స్ అయ్యాక యష్ పేరెంట్స్ ప్రీతికి కూడా పేరెంట్స్ అవుతారు కదండి. అందుకే ఆ క్షణం ప్రీతి కళ్ళల్లో సంతోషంతో నీళ్లు వచ్చేశాయి. యష్ ప్రీతి కన్నీళ్లు తుడిచి, నా చెల్లి ఎప్పుడూ నవ్వుతూ హ్యాపీగా ఉండాలి అంటాడు. రేపు ఎప్పుడైనా మా బావ నిన్ను ఏమైనా అంటే ఈ అన్నకి ఒక మాట చెప్పు, వాడి సంగతి నేను చూసుకుంటా అంటాడు. ఆ మాటకి సిద్ధు భయంతో, బావా నీకు దండం పెడతారా, మీ చెల్లిని ఏమి అనను, నా ప్రాణంలాగా చూసుకుంటా అంటూ కంగారు పడుతున్నట్టు యాక్ట్ చేస్తూ అక్కడున్న అందరినీ నవ్విస్తాడు. పంతులు గారు మాంగళ్యధారణ కానివ్వండి అనగానే ముగ్గురు శ్రీ మహావిష్ణువులు అక్కడే ఉన్న ముగ్గురు శ్రీ మహాలక్ష్మిల మెడలో పసుపు తాడు కట్టి వాళ్ళని తమ ఇల్లాలిగా చేసుకుంటారు. ఆర్తి, యష్ అండ్ మిగతా ఫ్యామిలీ అంతా ఫుల్ హ్యాపీ అవుతారు. పెళ్ళిళ్ళు చాలా బాగా జరుగుతాయి. అందరూ ఆ రోజు రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ 3 జంటలతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించి నైట్ రిసెప్షన్ అరేంజ్ చేస్తారు. అది కూడా చాలా బాగా జరుగుతుంది. చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయాక only family and close peoples మాత్రమే ఉన్న టైంలో ఆర్తి స్టేజ్ పైకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే యష్ని కూడా పైకి రమ్మని చెప్పి యష్ హ్యాండ్ పట్టుకొని, బావా చాలా thanks, నేను అడిగానని ఎందుకు ఏంటి అని కూడా అడగకుండా ఈ పెళ్ళిళ్ళని ఇంత తొందరగా అయ్యేలా అందరినీ ఒప్పించావు. అండ్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా thanks. And లాస్ట్గా మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటూ దానికంటే ముందు ఒక చిన్న వీడియో అంటూ లైట్స్ ఆఫ్ చేయించి అక్కడే ఉన్న పెద్ద స్క్రీన్ వైపు చూడమంటుంది. ఆ స్క్రీన్ పైన ఆర్తి అండ్ యష్ అక్కడున్న వాళ్ళతో ఉన్న పిక్స్ వస్తూ ఉంటాయి. అందరితో ఉన్న అఫెక్షన్ ఆ పిక్స్లో కనిపిస్తూ ఉంటాయి. లాస్ట్గా ఒక వీడియో ప్లే అవుతుంది. అందులో ఆర్తి తన ఫ్యామిలీలో ఉన్న అందరి గురించి చెప్తూ ఉంటుంది. శేఖర్, గీత, శ్రీవల్లి, కిషోర్, దుర్గాప్రసాద్, వసుంధర అండ్ సిద్ధు, ప్రీతి, ఈశ్వర్, ఐశ్వర్య, దీపు, రీతు, హర్ష, ప్రియ, ఆర్యన్, అర్హ, ఆనందరావు గారు, ఇలా తన లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతూ ఉంటుంది. లాస్ట్కి అందరికీ thanks, ఇంతమంది నా వాళ్ళు నాకు దొరకటం, నన్ను ప్రాణంగా చూసుకుంటున్నందుకు I'm so lucky అంటూ అందరికీ లవ్ you అని చెప్పి వీడియో అయిపోతుంది. అందరూ కాసేపు ఎమోషనల్ అవుతారు. కాసేపటికి ఈశ్వర్ లేచి, ఈషు అందరి గురించి చెప్పావు, మరి మా బావ గురించి ఏం చెప్పలేదే అంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, బావా నేను వేరు కాదన్నయ్య, అందుకే బావ గురించి నేను స్పెషల్గా ఏం చెప్పలేదు, యష్ లేకపోతే ఈ ఆర్తి ఇలా ఉండేదే కాదు అంటూ హ్యాపీగా యష్ని హగ్ చేసుకుంటుంది. యష్ కూడా ఆర్తిని హగ్ చేసుకుని నుదుటి మీద కిస్ చేస్తాడు. ఆర్తి యష్ని చూస్తూ, బావా నీకోసం అండ్ మన ఫ్యామిలీ కోసం ఒక సర్ప్రైజ్ ఉంది అంటూ నవ్వుతూ చెప్తుంది. యష్ ఆర్తి ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని, నువ్వే నాకు పెద్ద సర్ప్రైజ్, ఇంకా నీకంటే పెద్ద సర్ప్రైజ్ నా లైఫ్లో ఇంకేముంటుంది అంటాడు. ఆ మాటకి ఆర్తి, ఆర్తి బేబీ ఫుల్ హ్యాపీ. యష్ని చూస్తూ ఇప్పుడు ఇలానే అంటావు బావా, అదేంటో చెప్పగానే ఇక నన్ను మర్చిపోతావు అంటూ అటువైపుకు తిరుగుతుంది. యష్కి ఆర్తి మాటలు అర్థం కావు. బట్ ఆర్తి అలా అనడం యష్కి బాధగా ఉంది. ఆర్తి వైపుకు తిరిగి, ఈ లోకంలో నాకు అందరికంటే ఎక్కువ నువ్వే బంగారం, ఏ విషయంలో అయినా సరే నీ పైన ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు, నువ్వే నా ప్రాణం అంటాడు. ఆర్తి చిన్నగా యష్ చెవిలో, ఇదే మాట రేపు మనకి పిల్లలు పుట్టాక కూడా చెప్తావా బావా అంటుంది. హా తప్పకుండా అంటూ ఒక్క క్షణం ఆగి ఆర్తి ఏమందో గుర్తు చేసుకుని హ్యాపీగా ఆర్తి కళ్ళలోకి చూస్తూ నిజమా బంగారం అంటాడు. ఆర్తి సిగ్గుపడుతూ అవును అని తల ఊపుతుంది. ఇక అంతే, మన యష్ బేబీకి సంతోషంతో మాటలు రావట్లేదు. ఫుల్ హ్యాపీగా ఆర్తిని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తూ thanks బంగారం అంటూ అరుస్తున్నాడు. అక్కడే ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి అయోమయంగా అనిపిస్తుంది. ఈశ్వర్ వెళ్ళి యష్ని ఆపి, ఏంట్రా మా చెల్లిని అలా తిప్పేస్తున్నావు అంటూ అడుగుతాడు. అయినా యష్ ఆర్తిని వదలకుండా హాక్ చేసుకుని, నీ చెల్లి నన్ను మళ్ళీ నాన్నని చేస్తుంది బావా, నువ్వు మామయ్యవి కాబోతున్నావు అంటాడు. అంతే, ఆ మాట విన్న అందరూ ఫుల్ హ్యాపీ అవుతారు. గీతా వసుంధర గారు వెంటనే స్వీట్స్ తెచ్చి ఆర్తి యష్లకి తినిపించి అందరికీ స్వీట్స్ తినిపిస్తారు. యష్ ఆర్తి పడ్డ వాళ్ళ వాళ్ళ అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. యంగ్ బ్యాచ్ అందరూ కలిసి యష్ ఆర్తిల్ని హగ్ చేసుకుని విష్ చేస్తారు. ఆర్తి ప్రెగ్నెంట్ అని తెలిసి అందరూ ఫుల్ హ్యాపీ. ఇక ఆర్యన్ అర్హాలైతే హాయ్ మా అమ్మ మా కోసం బేబీని తీసుకొస్తుంది అంటూ తెగ అల్లరి చేస్తారు. సిద్ధు ఆర్యన్ అర్హాలతో మీకు తమ్ముడు కావాలా చెల్లి కావాలా అంటే ఇద్దరూ కాసేపు ఆలోచించి మాకు ఇద్దరూ కావాలి అంటూ గట్టిగా అరుస్తారు. వాళ్ళ అల్లరికి అందరూ నవ్వుకుంటారు. ఆర్తి అందరికీ తన ప్రెగ్నెన్సీ గురించి చెప్పగానే అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందరూ స్వీట్స్ తినిపించుకొని ఆర్తి యష్లకి కంగ్రాట్స్ చెప్పి కాసేపు ఇద్దరిని రూమ్లో ఒంటరిగా వదిలేసి అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఈశ్వర్ వెళ్తూ వెళ్తూ యష్కి బాయ్ బావా, మా చెల్లి జాగ్రత్త అని చెప్పి నవ్వుతూ డోర్ దగ్గర వేసేసి వెళ్ళిపోతాడు. యష్ ఆర్తిని వెనక నుండి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. ఆర్తి మెడవంపులో తలపెట్టి అక్కడ కిస్ చేసి thanks బంగారం, ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేను అంటాడు. యష్ కళ్ళలో నుండి సంతోషంతో కన్నీళ్ళు వస్తున్నాయి. అవి ఆర్తి మెడని తాకగానే కంగారుగా వెనక్కి తిరిగి యష్ ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని ఏమైంది బావా అంటూ అడుగుతుంది. యష్ కన్నీళ్ళను తుడిచి యష్ నవ్వుతూ ఏం లేదు బంగారం, ఇంత హ్యాపీ న్యూస్ చెప్పగానే ఆ హ్యాపీనెస్ని తట్టుకోలేక అలా వచ్చేసాయి అంతే అంటూ ఆర్తిని హాగ్ చేసుకుని తన పెదవులతో ఆర్తి పెదవుల్ని అందుకొని తన సంతోషాన్ని ఆ ముద్దుతో ఆర్తికి చెప్తున్నాడు. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు. ఆర్తికి ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది అని అర్థమై యష్ ఆర్తిని వదిలేస్తాడు. కోపంగా ఆర్తిని చూసి ఏంట్రా ఊపిరి ఆగకపోయినా అలాగే ఉండిపోయావు అంటూ చిన్నగా కోప్పడతాడు. యష్ని హ్యాక్ చేసుకుని నువ్వు నా పక్కన ఉంటే చాలు బావా, ఎంత కష్టమైనా హ్యాపీగా భరిస్తా అంటూ యష్ని చూస్తూ నవ్వుతుంది. యష్ ఆర్తిని హ్యాక్ చేసుకుని నా లైఫ్లోకి వచ్చినందుకు thanks బంగారం అంటాడు. యష్ ఆర్తిని తన గుండెలపై పడుకోబెట్టుకుని ఆర్తితో చూడు బంగారం, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, బాగా రెస్ట్ తీసుకోవాలి, డైలీ టైంకి తింటూ బాగా నిద్రపోవాలి అంటూ జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. ఇదిగో నువ్వు ఇలా నన్ను అతిగా గారాబం చేస్తావని అన్నయ్య వాళ్ళు పెళ్ళిళ్ళు ముందుగా చేయించా, అలా అయినా వాళ్ళ పెళ్ళిళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని మీకెవ్వరికీ చెప్పలేదు అంటూ చెవులు పట్టుకుంటుంది. మొదట ఆర్తి పైన కోపం వచ్చిన ఆర్తిని అలా చూసి నవ్వుకుంటూ ఆర్తి నుదుటి మీద ముద్దు పెట్టాడు. యష్ ఆర్తి కోసం గోల్డ్ హిప్ చైన్ గిఫ్ట్ ఇచ్చాడు. తనే స్వయంగా పెడతాడు, ఎవ్రీ మంత్ బేబీ గ్రోత్ తెలుసుకోవడానికి అంటూ నవ్వుతూ ఆర్తి స్టమక్ పైన కిస్ చేస్తాడు. ఇక ఆ రోజు నుండి అందరూ ఆర్తిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఒకసారి చెకప్కి వెళ్ళినప్పుడు స్కానింగ్లో ట్విన్స్ అని తెలిసి ఆర్తి యష్లు ఫుల్ హ్యాపీ. సో ఇంకా కేర్ తీసుకునేవాళ్ళు. ఆర్తిని డైలీ వాకింగ్కి యష్నే దగ్గరుండి తీసుకుని వెళ్ళేవాడు. ఎప్పుడైనా రాను అని మొండికేస్తే ఆర్యన్ అర్హా కలిసి ఆడుకుంటూ ఆర్తిని వాళ్ళ వెనకాల తిప్పించుకునేవారు. అలా నెలలు గడుస్తున్నాయి. ఆర్తికి 5 మంత్స్ ఉన్నప్పుడే ప్రియా హర్షాలకి బాబు పుడతాడు. గీతా శేఖర్లు కూడా హర్ష ప్రియాలని క్షమించి బాబుతో ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఆర్తి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కలిపేస్తుంది. గీతా శేఖర్లు ఆర్తికి ఇంకా ప్రేమగా చూసుకుంటారు. ప్రియా హర్ష వాళ్ళ బాబుకి ఆర్తి యష్లే పేరు పెట్టాలని రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు ఆర్తి ఓకే, బట్ నాకు అంతగా తెలీదు, నాకు నచ్చిన నేమ్ చెప్తా, మీకు ఓకే అయితే పెడదాం అంటుంది. అందరూ ఓకే అంటారు. ఆర్తి కాసేపు థింక్ చేసి అదరు అంటుంది. ఆ నేమ్ అందరికీ నచ్చుతుంది. అందరూ ఓకే అని ఆ బాబుకి అదర్వ్ అని నేమ్ పెడతారు. ఆర్తి బేబీస్ మూమెంట్స్ని యష్కి చెప్తూ ఇద్దరు టచ్ చేస్తారు. వాళ్ళు టచ్ చేసేటప్పటికి బేబీస్ కదులుతూ ఉంటే ఇద్దరు ఫుల్ హ్యాపీ అవుతారు. ఆర్యన్ అర్హ అయితే ఇప్పుడు ఆర్తి స్టమక్ని టచ్ చేస్తూ వాళ్ళ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో డైలీ కబుర్లు చెప్తూ ఉండేవారు. తర్వాత అందరూ కలిసి ఆర్తికి యష్ ఇంట్లోనే శ్రీమంతం చేస్తారు. ఆ రోజు యష్నే ఆర్తిని దగ్గరుండి రెడీ చేస్తాడు. తనే శారీ కడతాడు. ఆర్తి ఎంత వద్దన్నా వినకుండా జ్యువెలరీ వేస్తాడు. జడ వేసి నుదుటిన పాపిటిలో బొట్టు పెట్టి కళ్ళకి కాటుక పెడతాడు. అలా రెడీ చేశాక ఆర్తిని చూసిన యష్ గుండెల పైన చేయి వేసుకుని ఎంత ముద్దుగా ఉన్నావు బంగారం అంటూ నుదుటిన ముద్దు పెడతాడు. యష్ మాటలకి ఆర్తి చిన్నగా నవ్వుతుంది. అప్పటికే కింద అందరూ వాళ్ళ కోసం వెయిటింగ్. శ్రీవల్లి, వసుంధర, గీత అందరూ ఆర్తి కోసం ఆర్తి రూమ్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి యష్ ఆర్తి ఇద్దరు హగ్ చేసుకుని ఉంటారు. వాళ్ళని అలా చూసి ఆ ముగ్గురికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. శ్రీవల్లి చిన్నగా దగ్గుతుంది. ఆ సౌండ్కి ఆర్తి యష్ నుండి దూరం జరుగుతుంది. శ్రీవల్లి వాళ్ళు నవ్వుతూ వచ్చి ఆర్తిని చూసి బంగారు బొమ్మలా ఉన్నావు తల్లి అంటూ చేతితో మెటికలు విరిచి ఇద్దరిని కిందికి తీసుకుని వెళ్తారు. యష్ ఆర్తి అలా స్టెప్స్ పైనుండి దిగుతూ వస్తుంటే అందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. ఇద్దరూ చాలా సూపర్గా ఉంటారు. మరి అందరూ ఆర్తికి బొట్టు పెట్టి గంధం రాసి చీర పండ్లు పెట్టి గాజులు వేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. యష్ కూడా ఆర్తికి బొట్టు పెట్టి గంధం రాసి గాజులు వేసి అక్షింతలు వేసి ఆశీర్వదించి నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆర్తికి కళ్ళల్లో సంతోషంతో సన్నటి కన్నీటి పొర కదులుతుంటే యష్ ఆర్తి కళ్ళు తుడిచి నా బంగారం ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అంటాడు. ఆర్తి పేరెంట్స్ గీతా, శేఖర్ అండ్ దుర్గాప్రసాద్, వసుంధర గారు, యష్ పేరెంట్స్, మిగతా ఫ్యామిలీ అంతా ఆర్తిని బ్లెస్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ ఆర్తితో తాంబూలం ఇప్పిస్తారు. ఆర్తి అలసిపోయిందని యష్ని ఆర్తికి తినిపించి ఎత్తుకొని రూమ్లోకి తీసుకెళ్లి తన గుండెలపై పడుకోబెట్టుకుంటాడు. వాళ్ళ ప్రేమను చూసి అందరూ ఫుల్ హ్యాపీ. ఆర్తికి నెలలు నిండుతున్నాయి. ఒకరోజు ఈశ్వర్ యష్తో, రే బావా, నువ్వు బాక్సింగ్ కాంపిటీషన్లో పాల్గొని చాలా ఇయర్స్ అయింది. మన ఫ్రెండ్స్ అందరూ చాలా ఇయర్స్ నుండి నన్ను ఫుల్గా విసిగిస్తున్నారు. ఇప్పుడు మనం అందరం హ్యాపీగా ఉన్నాం కదా, అండ్ బిజినెస్ కూడా అందరం కలిసి చేసుకుంటున్నాం. ఇన్ని రోజులు ఆర్యన్ బిజినెస్ అంటూ నో చెప్పావు, సో ఇప్పుడైనా పార్టిసిపేట్ చేయరా అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆర్తి కూడా రిక్వెస్ట్ చేస్తుంది. ఆర్తి అడిగితే యష్ బేబీ నో చెప్తాడా? సో ఓకే అంటాడు. యష్ ఓకే అనడంతో అందరూ ఫుల్ హ్యాపీ. డైలీ కాసేపు ప్రాక్టీస్ చేస్తూ అటు బిజినెస్ చూసుకుంటూ ఆర్తిని పిల్లల్ని చూసుకుంటూ యష్ డే అంతా ఫుల్ బిజీగా ఉండేవాడు. తనకి రిలాక్స్ అంటే అది ఆర్తినే. ఆర్తితో ఉండే టైం తనని ఫుల్గా రిఫ్రెష్ చేస్తుంది. అలా డేస్ రన్ అవుతూ ఉన్నాయి. ఆర్తిని రెగ్యులర్గా తనే చెకప్కి తీసుకెళ్లేవాడు. ఆర్తికి డెలివరీ డేట్ కూడా వచ్చేసింది. డాక్టర్ కరెక్ట్గా ఆర్తికి ఇంకో 1 వీక్లో డెలివరీ టైం అనగా యష్కి బాక్సింగ్ కాంపిటీషన్ ఉంటుంది. యష్ ముందు కాస్త టెన్షన్ పడతాడు వద్దు అని, బట్ ఆర్తి ఒప్పిస్తుంది. అలా చూస్తూ ఉండగానే యష్ బాక్సింగ్ కాంపిటీషన్ డే వస్తుంది. ఆర్తిని ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని యష్ చెప్పిన ఆర్తి అస్సలు వినదు. సో ఫ్యామిలీ అంతా స్టేడియంకి వెళ్తారు. యష్ని అలా ఆర్తి ఎప్పుడూ చూడలేదు. సో ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంటుంది. యష్ రింగ్లోకి అడుగు పెట్టగానే ఆర్తి ఫుల్గా అరుస్తుంది, బావా బావా అంటూ. ఫ్యామిలీ అందరూ ఫుల్గా నవ్వుకుంటారు. యష్ కళ్ళతోనే ప్లీజ్ రిలాక్స్ బంగారం అని చెప్తాడు. ఆర్తి ఓకే అంటూ రిలాక్స్గా కూర్చొని చూస్తుంది. కాంపిటీషన్ స్టార్ట్ అయింది. యష్ అండ్ తన అపోనెంట్ ఇద్దరు విష్ చేసుకుని ఫైట్ స్టార్ట్ చేశారు. ఆర్తి ఫుల్ ఎగ్జైట్మెంట్తో చేస్తూ ఉంటుంది. గాడ్ని ప్రే చేస్తూ యష్నే చూస్తూ ఉంటుంది. యష్ పంచులు వేస్తూ కూడా అప్పుడప్పుడు ఆర్తిని చూస్తూ ఉంటాడు. యష్ ఇచ్చే పంచులకి తన అపోనెంట్కి యష్ని తట్టుకోవడం కష్టంగా ఉంది. అదే టైంలో ఆర్తికి ఎందుకో కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. లోపల బేబీస్ ఫుల్గా పంచులు ఇస్తున్నారు పాపం. వాళ్ళ డాడ్ అక్కడ రింగ్లో ఫైట్ చేస్తుంటే లోపలున్న బేబీస్ కూడా ఎగ్జైట్ అయి ఆపుకోలేక లోపలే ఫైటింగ్ చేస్తారు. ఆర్తి ఎవరికీ చెప్పకుండా చాలా కంట్రోల్ చేసుకుంటుంది. బట్ యష్కి ఆర్తి కళ్ళల్లో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. అది చూసి యష్కి కంగారుగా అనిపిస్తుంది. కళ్ళతోనే what happen బంగారం అని అడుగుతాడు. నథింగ్ అని తల ఊపుతుంది. కానీ యష్కి ఎందుకో కంగారుగా అనిపిస్తుంది. అందుకే తన స్టామినా అంతా యూజ్ చేసి పంచులు ఇస్తాడు. అంతే, జస్ట్ 1 మినిట్లోనే యష్ అపోనెంట్ని కింద పడిపోయాడు. యష్ని విన్నర్గా అనౌన్స్ చేస్తారు. యష్ని కప్ తీసుకోవడానికి స్టేజ్ పైకి రమ్మని పిలుస్తారు. బట్ యష్ ఆ టైంకి ఆర్తి సైడ్ చూస్తాడు. ఆర్తి ఫేస్లో చాలా బాధ, పెయిన్ కనిపిస్తుంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ కనిపిస్తుంది. అంతే, ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా ఆర్తి దగ్గరికి వెళ్తాడు. యష్ రాగానే ఆర్తి ఫేస్ పట్టుకొని బంగారం are you okay అంటూ అడుగుతాడు. అప్పటిదాకా కంట్రోల్ చేసుకున్న తన పెయిన్ యష్ అంత దగ్గరగా వచ్చి అలా అడిగేసరికి తట్టుకోలేక తన పొట్టపైన హ్యాండ్స్ వేసుకుని బావా చాలా పెయిన్గా ఉంది, అంటూ కళ్ళల్లో నీళ్లతో చెప్తుంది. అంతే, ఆర్తి బాధ అర్థమైన యష్ ఆర్తిని వెంటనే తన హ్యాండ్స్లోకి తీసుకొని ఫాస్ట్గా అందరినీ రమ్మని చెప్పి తను ఆర్తిని కారులో పక్కనే కూర్చోబెట్టుకొని తను డ్రైవ్ చేస్తూ ఆర్తిని తన భుజం పైన పడుకోబెట్టుకొని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. 20 మినిట్స్ దూరాన్ని 5 మినిట్స్ లోపే కంప్లీట్ చేస్తాడు. యష్ ఫాస్ట్ డ్రైవింగ్ చూసి ఈశ్వర్ వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఈశ్వర్ ఆల్రెడీ హాస్పిటల్కి కాల్ చేస్తారు. సో యష్ కార్ హాస్పిటల్ ముందు ఆగానే డాక్టర్ అండ్ స్టాఫ్ బయట స్ట్రెచ్చర్తో వెయిట్ చేస్తూ ఉంటారు. ఆర్తిని ఫాస్ట్గా లోపలికి తీసుకెళ్లి చెక్ చేసి యష్తో ఈరోజే డెలివరీ చేయాలి, తనకి ఆల్రెడీ చాలాసేపటి నుండి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, సో ఇంకాసేపట్లో మీ బేబీస్ మీ చేతుల్లో ఉంటారని చెప్తుంది. యష్కి ఆ మాట విని హ్యాపీగాను కాస్త కంగారుగాను ఉంటుంది. ఆర్తిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తుంటే యష్ హ్యాండ్ని గట్టిగా పట్టుకొని పెయిన్కి ఏడుస్తూ యష్ని చూస్తూ ఉంది. యష్కి ఆర్తి బాధ చూసి తను కూడా ఏడ్చేస్తాడు. బావా ప్లీజ్ నువ్వు నాతోనే ఉండు, నాకు భయంగా ఉంది అంటూ ఏడుస్తుంది. యష్ డాక్టర్ని చూస్తాడు. డాక్టర్ ఓకే అనడంతో యష్ కూడా ఆర్తితో పాటు లోపలికి వెళ్తాడు. ఆర్తి పెయిన్స్కి అరుస్తూ ఉంటే యష్కి కూడా బాధగా ఉంది. కానీ తను బాధపడితే ఆర్తి ఇంకా భయపడుతుందని ఆర్తి హ్యాండ్ని అలానే పట్టుకొని తనని ఓదారుస్తాడు. చాలాసేపు అలా పెయిన్స్ని భరించిన తర్వాత ఒక బేబీ బయటకు వస్తుంది. తను పాప. మళ్ళీ పెయిన్స్ వస్తాయి. మళ్ళీ ఒక 15 మినిట్స్ తర్వాత బాబు బయటకు వస్తాడు. ఆర్తి ఒకసారి బేబీస్ని యష్ని చూసి స్పృహ కోల్పోతుంది. యష్ ముందు కంగారు పడతాడు. తనని చూసి డాక్టర్ నో ప్రాబ్లం అని చెప్పడంతో కూల్ అవుతాడు. బేబీస్కి బాత్ చేయించి బయటికి తీసుకొస్తారు. బయట వెయిట్ చేస్తున్న పెద్దవాళ్ళు బేబీస్ని చూసి ఫుల్ హ్యాపీ అవుతారు. ఆర్తి హెల్త్ గురించి అడిగి తనని రూమ్కి షిఫ్ట్ చేశాక వెళ్ళి చూస్తారు. ఆర్తి యష్ హ్యాండ్ని పట్టుకుని పట్టుకుని ఉంటుంది. మెల్లగా కళ్ళు తెరిచి యష్ని బేబీస్ని అందరినీ చూసి ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది తనకి. యష్ ఆర్తి నుదుటి మీద ముద్దు పెట్టి thanks బంగారం అని చెప్తాడు. అలా ఆర్తి యష్ల బేబీస్ కూడా బాక్సింగ్ చేసి మరీ ఈ లోకంలోకి వచ్చారు. వాళ్ళకి అన్షు, ఆయుషి అని నేమ్స్ పెట్టుకున్నారు. అందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇంట్లో నలుగురు పిల్లల అల్లరితో చాలా సరదాగా ఉంటుంది. అలా అందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. 2 ఇయర్స్కి తర్వాత దీపు, రీతుకి కూడా ఒక బాబు, ఈశ్వర్, ఐశ్వర్యకి ఇద్దరు అమ్మాయిలు ట్విన్స్ పుడతారు. ఆర్యన్ అందరికంటే పెద్దవాడు కాబట్టి కిడ్స్ అందరినీ జాగ్రత్తగా అండ్ ఫుల్ ప్రేమగా చూసుకుంటాడు. ఆర్యన్, అర్హ, అదరు, అన్షు, ఆయుషి, ఆరవ్ దీపు రీతుల కొడుకు, అద్విక, అద్వైత, ఈశ్వర్, ఐశ్వర్యల పిల్లలు అందరూ కలిసి ఒక గ్యాంగ్ లాగా ఎప్పుడూ కలిసిమెలిసి చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. అందరి నేమ్స్ ఆర్తినే పెడుతుంది, అందరివి ఏ లెటర్తోనే పెడుతుంది. అలా అందరూ ఫుల్ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఆర్తి యష్లు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళ లైఫ్ని చాలా అందంగా మార్చుకున్నారు. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.